హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు నేను సొరకాయ పండు మిరపకాయ రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయనట్లయితే ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. కూరలున్న రోటి పచ్చడితో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆ తృప్తే వేరండి. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా కావలసిన పదార్థాలు చూద్దాం. బాగా లేతగా ఉన్న సొరకాయ తీసుకోండి. ముదురు సొరకాయ అయితే బాగోదండి. నేను తీసుకున్న సైజుకి పండుమిర్చి ఒక 15 వరకు తీసుకున్నాను. బాగా పండిని బాగా ఎర్రగా ఉండే టమాటాలు కూడా నేను చిన్న సైజు కాబట్టి 3 తీసుకున్నాను. అదే పెద్ద సైజు అయితే ఒకటైతే సరిపోతుందండి. వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర. నెక్స్ట్ ఇంకా మనకు కావాల్సిన పదార్థాలు పచ్చిపప్పు పావు స్పూను, మినపప్పు పావు స్పూను, జీలకర్ర పావు స్పూను, ధనియాలు పావు స్పూను, నువ్వులు తెల్ల నువ్వులు పావు స్పూను, ఆవాలు పావు స్పూను, సాల్ట్ మన రుచికి తగిన విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ సొరకాయని పీల్ తీసుకోవాలండి. మొత్తం శుభ్రంగా తీయాల్సిన అవసరం లేదు. కొంచెం పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలు నేను వీడియోలో చూపించిన విధంగా ఆ సైజు ముక్కలు అయితే కట్ చేసి పక్కన వేరే ప్లేట్లో పెట్టేసుకోండి సపరేట్గా. పండు మిర్చి కూడా తొడిమలు తీసి 2 భాగాలుగా కట్ చేసి ఒక సపరేట్ ప్లేట్లో పెట్టేసుకోండి. టమాటాలు కూడా ఇలా మధ్యలో ఉన్నది తీసేసేయండి. ఎప్పుడైనా టమాటా కర్రీ చేసుకునేటప్పుడు, టమాటా యూజ్ చేసేటప్పుడు ఇలా మధ్యలో ఉన్నది మాత్రం వేయకండి, ఆరోగ్యానికి మంచిది కాదు. తర్వాత టమాటాను కూడా 4 భాగాలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేరే ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి టమాటాలను కూడా, మొత్తం కలపొద్దండి. నెక్స్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను ఇందులోకి యాడ్ చేసి వేయించుకోవాలండి. దీని మీద ఒక మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసి వేయించండి. త్వరగా వేగుతాయండి. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి ఇలా అయిపోయాయి. ఈ స్టేజ్లో మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాలు యాడ్ చేసిన తర్వాత ముక్కలను బాగా కలిపేసి ఇవి కూడా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు వేయిస్తే మనకి వేగిపోతాయండి. ఇవి సపరేట్ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవటమే. అదే బాండీలోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయలను కూడా యాడ్ చేసి వేయించాలి. వీటి మీదకి ఒక మూత పెట్టేసేయండి, త్వరగా మగ్గుతాయి.
ఇలా చేసుకున్న పచ్చడి 2 రోజుల వరకు మనకి నిల్వ ఉంటుందండి. కాకపోతే నూరేటప్పుడు ఒక చిన్న టిప్ పాటించాలి. తడి జార్లో కానీ తడి రోట్లో కానీ అస్సలు వేయొద్దు. బాగా ఆరిన తర్వాత మాత్రమే పచ్చడి నూరుకోండి. 2 రోజుల వరకు ఈ రోటి పచ్చడి నిల్వ ఉంటుంది. పండు మిరపకాయలు కూడా చూడండి మంచిగా వేగిపోయాయి. వీటిని కూడా సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. నెక్స్ట్ ఇదే బాండీలోకి పావు స్పూను మినపప్పు, పావు స్పూను పచ్చిపప్పు, ఈ పావు స్పూను ధనియాలు, పావు స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసి ఇవి కొంచెం బాగా వేగే వరకు వేయించండి. ఇలా వేయించిన తర్వాత ఇందులోకి నువ్వులు కూడా యాడ్ చేయండి. నువ్వులు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. వేసిన వెంటనే చిటపట అంటున్నాయి చూడండి వీడియోలో చూసినట్లయితే. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి వేయించుకోండి. ఇట్లా కరివేపాకు డ్రై రోస్ట్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. 2 రెమ్మలు చింతపండు కూడా యాడ్ చేసి వేయించేసేయండి. నెక్స్ట్ రోట్లోకి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న టమాటా సొరకాయ ముక్కలు యాడ్ చేసి కొంచెం మెదిగే వరకు నూరుకోండి. ఇందులోకి పచ్చడి మిక్సీ యూజ్ చేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. మిక్సీ యూజ్ చేసేవాళ్ళు మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకుండా కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి నేను ఒక స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇందాక ఫస్ట్లో వేయించేటప్పుడు పావు స్పూను యాడ్ చేశాను. మీరు మీ రుచికి తగిన విధంగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం బాగా మెదిగిన తర్వాత ఇందులోకి పండు మిరకాయలు కూడా యాడ్ చేసేసి
నూరుకోవాలి. మరీ మెత్తగా అయ్యే వరకు పచ్చడి నూరుకోవద్దండి, టేస్ట్ బాగోదు. కొంచెం కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది. ఈ స్టేజ్లో ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న మినప్పప్పు, పచ్చిపప్పు, జీలకర్ర, నువ్వులు ఇవి ఉన్నాయి కదా, అవి యాడ్ చేయండి. ఇవి మరీ మెత్తగా కూడా నూరుకోవద్దు. వీటిని కూడా కొంచెం పలుకు పలుకుగా ఉండేటట్టు నూరుకోండి. అన్నం తినేటప్పుడు అవి పంటి కింద పడితే చాలా రుచిగా ఉంటాయి. ఇవి నూరిన తర్వాత ఇందులోకి పక్కన పెట్టేసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి నూరుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి నూరుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతో రుచికరమైన పండుమిర్చి సొరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు పచ్చడి ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.